హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న 'ఫౌజీ' సినిమా నుంచి ఆసక్తికర అప్డేట్ వచ్చింది. ఈ చిత్రంలో కన్నడ నటి Chaitra Achar భాగం కాబోతున్నారు. ఇప్పటికే ఇమాన్వి, జయప్రద వంటి ప్రముఖులు నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఈ వార్త మరింత ఉత్సాహాన్ని నింపింది. Pan India star hero Prabhas ప్రస్తుతం వరుస సినిమాలకు కమిట్ అవుతూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉంటున్నారు. ప్రస్తుతం ఈయన డైరెక్టర్ Hanu Raghavapudi దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న 'ఫౌజీ' సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమాతో పాటు మారుతి డైరెక్షన్లో తెరకెక్కుతున్న The Raja Saab cinema shooting పనులలో బిజీగా ఉంటున్నారు. ప్రస్తుతం ఈ రెండు సినిమాలు షూటింగ్ పనులను శరవేగంగా నిర్వహిస్తున్నారు. ఇకపోతే నేడు ప్రభాస్ పుట్టినరోజు కావడంతో Hanu Raghavapudi దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా టైటిల్ను అధికారికంగా ప్రకటించడమే కాకుండా టైటిల్తో పాటు ఈ సినిమాలో ప్రభాస్ ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా విడుదల చేయడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇలా ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకి సంబంధించిన మరొక అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాలో మరో కన్నడ ముద్దుగుమ్మ నటించే అవకాశాన్ని అందుకున్నట్టు తెలుస్తోంది. కన్నడ చిత్ర పరిశ్రమలో నటిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న Chaitra Achar ప్రభాస్ 'ఫౌజీ' సినిమాలో భాగం కాబోతున్నారు. ఇదివరకే ఈమె Sapta Sagaralu Daati సినిమాలో నటించారు. అదేవిధంగా నటుడు సిద్ధార్థ్ హీరోగా నటించిన 3 బిహెచ్కే సినిమాలో కూడా నటించి మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక ప్రస్తుతం ప్రభాస్ సినిమాల్లో కూడా నటించే అవకాశం అందుకోవడంతో ఈమె అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఈమె ఫౌజీ సినిమా గురించి ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. ఫౌజీ ఒక అద్భుతమైన సృష్టి అంటూ ఈమె దర్శకుడు పనితీరు పట్ల ప్రశంసలు కురిపించడంతో ఈ పోస్ట్ కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాలో చైత్ర ఏ పాత్రలో నటించబోతోంది ఏంటి అని వివరాలు తెలియాల్సి ఉంది. ఇప్పటికే ఈ సినిమాలో నటి ఇమాన్వి నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఇక ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా Mythri Movie Makers వారు నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో ఇమాన్వితో పాటు సీనియర్ నటి జయప్రద, Mithun Chakraborty, Anupam Kher వంటి తదితరులు ప్రధాన పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమా దాదాపు 60% షూటింగ్ పనులను పూర్తి చేసుకున్నట్టు సమాచారం. త్వరలోనే షూటింగ్ పూర్తి చేసుకుని వచ్చే ఏడాది వేసవి సెలవులలో ఈ సినిమాను విడుదల చేయాలనే ఆలోచనలో చిత్ర బృందం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక నేడు ప్రభాస్ పుట్టిన రోజు కావడంతో ఈ సినిమాకు సంబంధించి title poster, Prabhas first look poster మాత్రమే విడుదల చేశారు. Chaitra Achar రాకతో ఫౌజీ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రం వచ్చే ఏడాది వేసవిలో విడుదల కానుంది. ప్రభాస్ అభిమానులు ఈ సినిమా కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.